Welcome to star9 news.
కొత్తగూడెం లక్ష్మిదేవిపల్లి లో బిజెపి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోదరావు ఎన్నికల ప్రచారం నిర్వహించి ఘన స్వాగతం పలికిన మహిళలు, భారీ ఎత్తున పాల్గొన్న మహిళలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు మాట్లాడుతూ మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధిలో. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మోడీ ప్రభంజనం కొనసాగుతుందని, దేశంలో ఏ మూల చూసినా ప్రగతి ఉంది, అభివృద్ధి ఉన్నదని వివరించారు. కేంద్రంలో నరేంద్ర మోడీ వరాలు ఇస్తున్నారని, నిధుల మీద నిధులు ఇస్తున్నారని, మరి ఖమ్మం మీద ఎందుకు ప్రేమ తక్కువైందని విమర్శించారు. ఈ గడ్డ బిడ్డ నేనని, నేను ఇక్కడ చదువుకున్నానని, స్థానిక ఏతరుడికి సమస్యలు ఎలా తెలుస్తాయని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై పరోక్షంగా తీవ్రమైన విమర్శలు చేశారు. ఇచ్చేవాడు కేంద్రంలో ఉన్నాడని, తెచ్చేవాడు మరి ఎక్కడున్నారని ప్రశ్నించారు. బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే ఖమ్మం అభివృద్ధి సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి మోడీ ప్రధానమంత్రి అవుతారని, 400 స్థానాలకు పైగా విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారాలు. ఇంత ఓపికగా మీ దీవెనలు అందిస్తున్నందుకు నరేంద్ర మోడీ గారి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మీకు నా ధన్యవాదాలు. ప్రపంచంలో రానున్న ఈ 10 రోజులు ఒక ఘట్టం సృష్టించబోతుంది. నరేంద్ర మోడీ గారు అత్యధిక మెజార్టీతోటి 400 పైచిలుకు మెజార్టీతోటి రాబోతున్నారు. దీనికి మీరే నిదర్శనం. మీ దీవెనలే నరేంద్ర మోడీ గారికి వెళ్తున్నాయి. నాకు ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్టే, నన్ను దీవిస్తే నరేంద్ర మోడీ గారికి దీవించినట్టే, నన్ను గెలిపిస్తే నరేంద్ర మోడీ గారికి బలం మీరు ఇస్తున్నట్టే. దేశం ఇంత సురక్షితంగా ఉంది, ఇంత సంతోషంగా ఉంది అంటే మన సెక్యూరిటీ, మన కంచెలు బాగున్నాయి. పాకిస్తాన్ కానీ చైనా కానీ అక్కడున్న బార్డర్స్ పటిష్టంగా ఉన్నాయి. 10 సంవత్సరాల క్రితం ఏదన్నా బార్డర్కి వెళ్ళాలంటే మన సైనికులు 2-3 రోజులు పట్టేది. ఇప్పుడు కేవలం గంటలలోనే అక్కడికి చేరుకుంటున్నారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది ప్రతి ప్రజలు కూడా గమనిస్తున్నారు. రామరాజ్యంలో వారు తీసుకెళ్తున్న సువర్ణ కాలంలో అభివృద్ధి అనేది జరుగుతున్నది. ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా ఒకటే ప్రభంజనం, అది నరేంద్ర మోడీ.